Hello everyone, welcome to my YouTube channel. నేను మీ జ్యోతి. ఈరోజు మన వీడియో వచ్చేసరికి సాటర్డే వీడియో అండి. సాటర్డే మేము టెంపుల్కి వెళ్ళామండి. హైదరాబాద్లో చాలా ఫేమస్ అయిన తాడ్బండ్ ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. సికింద్రాబాద్ దగ్గరలో ఉంటుంది. చాలా ఫేమస్ అండి. ఇంకా సాటర్డే అంటే ఫుల్ రష్ ఉంటుందండి. అప్పటికి మేము మార్నింగ్ మార్నింగ్ వెళ్ళామండి. 9కి వెళ్ళేసరికి కూడా దర్శనం అయ్యేసరికి 10:30, 11 అలా అయిపోయిందండి. సాటర్డే కదా, ఫుల్ రష్, జనాలు కూడా చాలామంది ఉన్నారండి. చూడండి, గుడి బయటే అసలు బైక్ పార్కింగ్ కూడా లేదండి. మేము చాలా దూరంలో ఆపేసాం బైకు. చాలా డేస్ అవుతుందని వెళ్ళామండి. ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంకా కొబ్బరికాయలు, తమలపాకులు తీసుకున్నామండి. ఆంజనేయ స్వామికి తమలపాకులు అంటే ఇష్టం కదా, ఇంకా తమలపాకులు మాల తీసుకొని ఇంకా లోపలికి వెళ్ళిపోయామండి. చాలా రష్ ఉన్నదండి. లోపలికి వెళ్ళిన తర్వాత చూసారు కదా, చాలా రష్ ఉన్నారండి. ఇంకా దర్శనం అయితే చాలా త్వరగానే అయిందండి. మేము కొంచెం మార్నింగే వెళ్ళాం కదా. చూడండి, ఆంజనేయ స్వామి దర్శనం చాలా బాగా జరిగింది. మీరు కూడా చూడండి, కొంచెం వీడియో తీసాను, క్లిప్ వీడియో. జై శ్రీరామ్. ఇంకా ఆంజనేయ స్వామి దర్శనం అయిపోయిన తర్వాత పక్కనే రాముల వారు, సీతమ్మ తల్లి ఉంటే వాళ్ళని కూడా మంచిగా దర్శనం చేసుకొని కాసేపు అలా గుడిలో కూర్చున్నామండి. కూర్చున్న తర్వాత వచ్చేటప్పుడు ఇంక ప్రసాదం ఇచ్చారు కదండి. ఆ ప్రసాదం మా పిల్లలకి తినిపించి కాసేపు అలా కూర్చొని, ఇంకా చిన్నపిల్లలు కదండి ఎక్కువ ఏడిపిస్తారేమో ఇంక త్వరగా వచ్చేసామండి. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. బయట వ్యూ చూడండి, చాలా బాగుంది. ఇంకా పక్కనే ఇంకా ఆంజనేయ స్వామి గుడి దగ్గర పక్కన బండి కట్టుకుని అమ్ముతున్నారండి. ఇంకా అవి తీసుకొని ఇంకొచ్చేసామండి మేము. ఇంకా మా బండి కట్టుకుందామని ఇంకా మంచిగా చూస్తున్నానండి, ఏ కలర్ అయితే బాగుంటుందా అని. ఇంకా ఆంజనేయ స్వామికి ఆరెంజ్ కలర్ అంటే ఇష్టం కదండి. ఇంకా ఆరెంజ్ కలర్ది ఇంకా తీసుకొని మా బండికి కట్టుకున్నామండి, దారం తీసుకొని. ఇంకా పక్కనే అమ్మవారి టెంపుల్ ఉందండి. అమ్మవారి టెంపుల్కి కూడా వెళ్ళామండి. అక్కడ కూడా మంచిగా దర్శనం చేసుకొని కాసేపు అలా కూర్చొని, అమ్మవారి దర్శనం అయిపోయినాక కాసేపు అలా కూర్చొని గుళ్ళో ఇంకా వచ్చేసామండి. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా. మీరు కానీ మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you so much watching my video.